మెదక్ జిల్లా నార్సింగ్ మండల పరిధిలో ఉన్న నర్సింపల్లి గ్రామంలో వివేకానంద యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందరావు ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత పరిరక్షణ కొరకే పరిక్రమించిన మహనీయుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని అన్నారు ఛత్రపతి శివాజీ ఆ రోజుల్లో వాడిన ఖడ్గం నూట యాభై కిలోలు అంటే యువత ఎంత బలవంతులుగా ఉండాలో వారికి సూచించారు యువత సెల్ ఫోన్లో మునిగిపోవద్దని శరీర దృఢత్వాన్ని పెంచుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు బాబు ఉపాధ్యక్షుడు శేఖర్ రైతు బంధు మండల అధ్యక్షులు లింగారెడ్డి పాల్గొన్నారు హిందూ మత పరిరక్షణ కోసమై పరాక్రమించినటువంటి ఒక మహనీయుడు యోధుడు శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఈరోజు నార్సింగి మండలం నర్సంపల్లి గ్రామంలో వివేకానంద యూత్ సభ్యులందరూ కూడా ముందుకొచ్చి ఇంత గొప్పగా ఇంత పెద్ద విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు ముందుగా వివేకానంద యూత్ అసోసియేషన్ నర్సంపల్లి సభ్యులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తారు విగ్రహం పెట్టుకోవడమే కాదు విగ్రహం పెట్టుకున్న సందర్భంగా ఆ మహనీయుడు చేసినటువంటి పనులని మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి అవసరం వచ్చినప్పుడు దేశం కోసం మనమందరం నిలబడాలనేటువంటి ధర్మాన్ని ఆ రోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ సందర్భం వచ్చినప్పుడు ఏ రకంగా పనిచేసిందో ఆ పనితీరుని నేటి తరం యువకులందరూ కూడా గుర్తుంచుకోవాలి శివాజీ మహారాజ్ చేతిలో ఉన్న కడ్గం బరువు నూట యాభై కిలోలు ఉంటుంది అంటే మీరు ఎంత గట్టిగా ఉండాలి అనేది మీరు అర్థం చేసుకోవాలి పిల్లలు సెల్ ఫోన్కి పరిమితం కాకుండా శారీరక దృఢత్వం కోసం పిల్లలందరూ కూడా పేరే వివేకానంద యూత్ అసోసియేషన్ పెట్టుకోరు కాబట్టి బాగా కష్టపడి ఉండి దేశానికి అవసరం పడ్డప్పుడు తప్పకుండా మనం అందరం నిలబడతామని చెప్పండి వారి తల్లి జీజాబాయి ఎంత రకంగానైతే కొడుకును పెంచి ధైర్య సాహసాలని నూరిపోసిందో మీరు కూడా అంత గొప్పగా ఎదగాలని మంచి భవిష్యత్ నర్సంపల్లి గ్రామ యువకులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన